పటాన్చెరు పట్టణంలో ఉన్న శిశు విహార్ హై స్కూల్ ప్రిన్సిపల్ బీనా పిల్లై ఆధ్వర్యంలో 8, 9, 10 క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు స్మార్ట్ ఫోన్ ఆన్లైన్లో జరిగే మోసాల గురించి నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ రవికుమార్, పటాన్చెరు ఎస్ఐ రాజేష్ నాయక్ ఇరువురు విచ్చేసి విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులతో కలిసి మాట్లాడుతూ, ఈ మధ్య ప్రతి ఒక్కరూ చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి. అందులో మీరు వాడే యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ప్రతి ఒక్కరు వాడుతున్నారు. అందులో ముఖ పరిచయం లేని వ్యక్తులు పరిచయం అవుతున్నారు. వారితో మీ పర్సనల్ విషయాలు అన్నీ కూడా చెప్పకూడదు. ముఖ్యంగా అమ్మాయిలు మీరందరూ మీ తల్లిదండ్రులకు తెలియకుండా వారితో మీరు ఎక్కువగా మాట్లాడడం వలన మీ ప్రొఫైల్లో ఉన్న సీక్రెట్స్ అన్నీ వారు సంపాదించి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతారు. మొదటిసారి మిమ్మల్ని బెదిరిస్తారు, రెండోసారి డబ్బులు అడుగుతారు, మూడోసారి మీ తల్లిదండ్రులకు మీ ఫోటోలు చూపెడతామని మిమ్మల్ని పర్సనల్గా కూడా బెదిరిస్తారు. కొంతమంది అమ్మాయిలు ఏం చేయాలో తోచక ఎక్కడ తమ తల్లిదండ్రుల విలువ చెడిపోతుందో అని సూసైడ్ చేసుకున్న సందర్భాలు జరుగుతాయని పేర్కొన్నారు.
Okay, sit up. Sit down. No need. అన్ని గవర్నమెంట్ ఎగ్జామ్స్ బుక్స్ సో ఆయన చెప్తూనే ఉన్నాడు అన్ని, మీరు ముంబై ఇది అది అడ్రస్ అన్ని చెప్తున్నాడు. కేస్ నెంబర్ చెప్పిన తర్వాత he said, "Your number is in a case," he said, "illegal activity," he said. When he said illegal activity, నేను కొంచెం అలర్ట్ అయిపోయినా. ఇల్లీగల్, what illegal, ఎవరు ఏంటి అని చెప్పే వరకు ఈ కేస్ నంబర్ రిజిస్టర్ అయిపోయింది, రాసుకోండి అని చెప్పాను. యాక్చువల్లీ దీని ముందు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది సార్. అయితే వాళ్ళు కూడా కేస్ నెంబర్ ఇచ్చారు. ఆ మైండ్లోనే వెళ్ళిపోయినా నేను, కేస్ నెంబర్ కూడా రాసేసాను. వెంటనే he said, "Stop the call. Okay, my husband will call you back" అని చెప్పినా నేను. Within 2 minutes he said me to stop the call. నాకు కేస్ నెంబర్ అని చెప్పే వరకు నేను అలర్ట్ అయిపోయినా, because one case is been registered in the Australia's case. So I cut the call. I said, "My husband will call you back" అని చెప్పేసి కాల్ కట్ చేశాను. వెంటనే విత్ ఇన్ వేరే వేరే నంబర్స్ తోటి నాకు కాల్ వస్తూనే ఉంది. వెంటనే నాకు స్కూల్ ఫోన్లో కూడా వీడియో కాల్స్ వస్తున్నాయి. I'm getting, teachers don't know all these things. As he said to say me all these things, sir, నేను ఇది ఏం రివీల్ చేయను, ఎందుకంటే మీరు ఒక్కరి నుంచి నలుగురికి చెప్పేస్తారు, అందుకే నేను రివీల్ చేయలేదు. కొంచెం స్టెప్స్ నుంచి పడిపోయే వరకే సార్ కొట్టేశారు మేడం అని చెప్పేసారు. అందుకే నేను చెప్పలేదు, ఇది మీరు చెప్పమని నేను చెప్తున్నా. So and immediately I got video calls.
వీడియో కాల్స్ వచ్చే వరకు నేను కాల్ లిఫ్ట్ చేయలేదు. స్కూల్ ఫోన్లో కూడా వీడియో కాల్స్ వస్తున్నాయి, నేను లిఫ్ట్ చేయలేదు. Immediately I blocked all the calls and cyber క్రైమ్కి call చేశాను నేను. సో నాకు అయింది, you all should know because you are all in Instagram, you are all in the social media. అందుకే సార్ చెప్పాను, మీకు ఒక గర్ల్కి ఒక అవేర్నెస్ రావాలని. You are posting your half saree pics, everything, your all function pics, so be aware of that. And one girl also, I don't think that girl is here. Actually, we have a girl in the school.
ఇలాంటివి చాలామందికి అన్నోన్ కాల్స్ వస్తున్నాయి. వాళ్ళందరినీ బెదిరిస్తారు. బెదిరించి ఎంతో కొంత డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి లాగుతారు. మీరు కొంత అమౌంట్ వేసిన తర్వాత ఏంటంటే వాడు మళ్ళీ ఆల్టర్నేట్గా ఇంకా అడుగుతుంటాడు. మనం ఏం చేయాలో అర్థం కాదు. కొంతమంది ఈ పరిస్థితుల్లో సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏంటంటే మనం బిఫోర్ మనం అలర్ట్ అయిపోతే ఇలాంటివి మనం జరగకుండా ఉంటాయి. ఇక్కడ మీరు ఏదైతే ఇక్కడ విన్నారో ఇది మీ పేరెంట్స్ కానీ మీ ఫ్రెండ్స్కు కానీ అందరికీ కొంచెం అవేర్నెస్ చేయాలి. ఎందుకంటే తెలియని వాళ్ళు చాలామంది మోసపోతారు. సో మీరు ఏం చేయాలంటే మీకు తెలిసింది, మీకు అర్థమైంది, మీ పేరెంట్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో వాళ్ళకి చెప్పాలి. అందరి దగ్గర ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఆన్లైన్లో మీరు షాపింగ్లు చేస్తారు, మీరు పర్చేజ్ చేస్తారు, మీరు యూపీఐ పేమెంట్స్ చేస్తుంటారు, ఎక్కడ పడితే అక్కడ ఏది స్కాన్ చేస్తుంటారు. మీకు క్యూఆర్ కోడ్లు కొన్ని వస్తాయి. అలాంటి వాటిలో కూడా స్కాన్ చేశారనుకోండి, ఒక్కోసారి ఏం చేస్తారంటే మన యూపీఐ నంబరు అంటే మన పాస్వర్డ్, మన డబ్బులు మనకు ఎవరైనా పంపిస్తే మన పంపించారనుకోండి, మనం అందులో యూపీఐ పిన్ నెంబర్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. వేరే వాళ్ళు మనం పంపాలనుకో డబ్బులు, మీరు స్కాన్ చేస్తారు, దాంట్లో మీ పిన్ నెంబర్ కొడితే అమౌంట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. వాడు నేను నీ డబ్బులు పంపుతున్నాను అది అని చెప్పేసి దాన్ని స్కాన్ చేయమంటాడు. చేసిన తర్వాత మనం పిన్ నెంబర్ మనం కొట్టామనుకోండి, మన డబ్బులు అటు వెళ్ళిపోతాయి. సో అట్లాంటి అన్నోన్ ఈ వీటిని స్కాన్ చేయకూడదు. అట్లనే మీకు యూపీఐ పిన్ నెంబర్స్ ఉంటాయి కదా, ఎవరికి చెప్పొద్దు. అట్లనే ఓటీపీలు వస్తాయి మీ ఫోన్లకి. అంటే మీకు రాకపోవచ్చు, ఎవరైతే సెల్ ఫోన్ మెయింటైన్ చేస్తారో వాళ్ళకి ఓటీపీ చెప్పమంటారు. మేము బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాము, మీ కేవైసీ అప్డేట్ చేయాలి. కేవైసీ అంటే ఏంది? బ్యాంకు డీటెయిల్స్ సంబంధించినవి, అవి అప్డేట్ చేయాలి. ఎప్పుడైనా కూడా అలాంటివి అడిగిన ఇన్ఫర్మేషన్, ఆధార్ నంబర్ కానీ ఇంకా మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా అడిగితే ఎప్పుడు చెప్పకూడదు. ఎవరైనా కూడా అన్నోన్ పర్సన్స్. మీకు మీరు మొబైల్లో గేమ్స్ ఆడుతుంటారు, ప్లస్.